హాయ్ అండి, ఇది కదా వంట. నా పేరు వచ్చేసి లక్ష్మి. నేను చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కి ఉంటాను ఈ మామిడి చెట్లు అవిను. అలాగా మా ఊరైతే గుర్తొచ్చేసింది. ఇక్కడ మేము బొమ్మూరు పిక్నిక్ అయితే వచ్చాను. ఒక్కసారి చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకునేటట్టుగా ఉంది ఈ చుట్టూ లొకేషన్ అంతా చూస్తుంటేను. మాదైతే వచ్చి రాజోలు. ఈ విధంగా పిక్నిక్లోను మొత్తం అందరూ ఎవరికి కొత్త పరిచయాలు, ఆ పైన పాత పరిచయాలు, ఒక్కొక్కరిని చూసుకుని సంవత్సరం సంవత్సరం అయిపోతూ ఉంటుంది. ఊళ్ళో ఊళ్ళో ఉన్నా కూడా వెళ్ళలేకపోతున్న వాళ్ళు ఉన్నారు, వెళ్ళేదేమిట్లే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఈ విధంగా అయితే ఈ రోజునే కలుసుకుంటాము మొత్తం అందరూ కూడాను. ఇక్కడ హౌసీ ఆడుకుంటున్నారండి. ఈ హౌస్ టికెట్ వచ్చి 10 రూపీస్. ఇక్కడ వీళ్ళు పొద్దున్న నేను వెళ్ళినప్పటి నుంచి మధ్యాహ్నం భోజనం టైం వరకు కూడా హౌసీ ఆడుకుంటూనే ఉన్నారు. మా ఆడవాళ్ళకి కొంచెం ఒక్క రోజున అమ్మయ్య వంట ఈవేళ వండలేదులే, ఇంత ఆనందంగా గడుపుతూ ఉంటాం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఓ పక్కన అక్కడ పెళ్ళిళ్ళ వివాహ వేదిక, నెక్స్ట్ ఈ పిక్నిక్ గురించి అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి చెప్తూ ఉండడం ఇవన్నీ జరిగింది. నేను ఇంకా అక్కడ దాకా కూడా వెళ్ళలేదండి. ఓ పక్కన పచ్చడి బ్రాహ్మిన్స్ రెసిపీస్ ఎలా ఉంటాయో ఇవి శారీస్, ఇంకా ఫుల్ ఒక ఎంటర్టైన్మెంట్, చిన్న సైజు షాపింగు, ఆ పైన ఒక ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇంతమంది ఇలాగా చుట్టూ కొబ్బరి తోటలండి. ముందర నాకు ఫస్ట్ ఫస్ట్ నచ్చింది ఏంటి అంటే అరటి తోటలు కొబ్బరి తోటల మధ్యన అయితే పెట్టారు. నేను చిన్న చిన్న వీడియోస్ అయితే కూడా తీసేసుకున్నాను. ఇంత బాగుందంటే నాకు ఎంట్రన్స్లో కూడా ఉండమ్మా బొట్టు పెడతానన్న కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. నేను అసలు ఫుల్గా నాకు ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే వీడియో బాగుంది అని అనిపించింది. కాకపోతే నేను ఈ చుట్టూ లొకేషన్ అయితే నేనే తీసుకున్నాను. అదండి, ఈ అమ్మాయి నేను ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాం, హరిత యూట్యూబ్ ఛానల్ తంది కూడాను. ఇలా ఫుల్ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్మెంట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించేటట్టుగా ఉంది. ఇంకా ఫుడ్ అయితే మాత్రం సూపర్ ఉన్నదండి. కందా బచ్చలి కూర, వంకాయ కూర, ఇంకా మాకైతే పేరు పెట్టడానికి ఎవ్వరు కూడా సరిపోరండి మా వంటల్లోనూ, అలా ఉన్నది. మళ్ళీ ఎప్పుడైనా సరే ఎప్పుడు జరుగుతుందా, ఒకరోజు గడిచిపోయినా మళ్ళీ ఇంకా 364 రోజులు ఉన్నాయి అనిపించేటట్టుగా అనమాట. ఒకరోజు ఒకరోజు మళ్ళీ ఎప్పుడు కలుస్తాము ఇంతమంది అని అన్నట్టుగా ఉందండి. ఇది మా బొమ్మూరులో, రాజమండ్రిలో బొమ్మూరు దగ్గర జరిగిన పిక్నిక్ అనమాట. ఇంకా ఇదండి, అందరితోటి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఈ.